సంగారెడ్డిలో పాస్పోర్ట్ కార్యాలయం లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి కనుక మీకు అందరూ కూడా ఈ రోజు ఈ సంతకం పెట్టిండ్రు. డిసెంబర్ వరకు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి regional post office regional post office ఏదైతే ఉన్నదో, పాస్పోర్ట్ ఆఫీస్ ఉందో అక్కడ కూడా మీరు సంతకాలు అన్ని తీసుకోయి, మీరు అందరూ కూడా అనుకుంటారు కానీ దేవతల సంతకాలు తీసుకున్న తర్వాత ఎవరైనా ఏం చేస్తారు, ఆశీర్వదిస్తారు తప్ప కానీ ఇంకా పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవేళ ఎంత పోయినాకో ఎవరైతే ఆ ప్లేస్ వాళ్ళని ఏం చేస్తాం మనము, ఏం చేయాలంటే అది చేసేటువంటి శక్తి మా జూనియర్ కళాశాల అమ్మాయిలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మేము మరొకసారి మేము హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. మనం ఉన్నత చదువుల కోసం పోవాలనుకున్నా, ఉద్యోగాల కోసం పోవాలనుకున్నా మనం అందరం ఇష్టం. రేపు ఒక్కొక్క మహిళలు మీరు అందరూ కూడా ఐదైదు లక్షలు సంపాదించి జ- జర్మనీ పోవాలన్నా, జపాన్ పోవాలన్నా, ఇంకా వేరే దేశాలు పోవాలన్నా కూడా మనకి ఏం కావాలి, పాస్పోర్ట్ కావాలి. మరి మీరు సైంటిస్ట్ అయిననుకో, రేపు డాక్టర్లు అయిననుకో, ఇంకా ఉన్నత స్థాయికి పోయిననుకో, మీరు చదువుకోవాలంటే కూడా మీకు ఏం కావాలి, పాస్పోర్ట్ కావాలి. మీరు అందరూ కూడా ఇబ్బంది కలగొద్దు అనేటువంటి దాని మీద తెలంగాణ యువజన సంఘాల సమితి కార్యక్రమాన్ని ఎంచుకున్నది. దీనికి హెచ్ఎంటీకి సంబంధించినటువంటి చాలా మంది మీడియా సోదరులు కూడా స్వచ్ఛందంగా సహకారం చేసినటువంటి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు సంతకం పెట్టినంటే మామూలు సంతకం కాదు. రాష్ట్రపతి రాష్ట్రపతి కానీ రాష్ట్రపతి సంతకం పెడితే ఎట్లా జీవో వస్తుందో, ఇక్కడ జూనియర్ కళాశాల సంబంధించిన ఏ అమ్మాయి కూడా సంతకం పెట్టిందంటే ఖచ్చితంగా సంగారెడ్డి పాస్పోర్ట్ కార్యాలయం వస్తుంది, వచ్చి తీరుతుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి నీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమానికి మీరందరూ కూడా పాల్గొనడం అనేటువంటిది చరిత్ర.
You told you will send the recording
మీ పాస్పోర్ట్ కార్యాలయం చూడంగానే ఇలా నా సంతకం ఉన్నది, ఇలా నా ఇటుకున్నది, ఇలా నా కంకర ఉన్నది, ఇలా నా చెమట ఉన్నది అనేటువంటి దాని మీద మీరందరూ కూడా చెమటతో చరిత్ర సృష్టించిన చిన్నారులు మీకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నిజంగా మీకు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
and uh, send uh, send the commitment uh, with name video that also recording. Uh, you are calling from uh, Catchify, no? Where is the catch?
Sangareddy ప్రాంతాన్ని యావత్ భారతదేశానికి మణిహారం చేద్దామనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా.